మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే సంవత్సరానికి ఒకసారి ఈ టెంపుల్ని దర్శిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది. నిజంగా ఇలా టెంపుల్ని జరి దర్శిస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుందా అంటే అవును, జరుగుతుంది. ఎలా అంటే మనం ఎప్పుడూ కూడా తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం. తిరుపతి అని, లేదంటే శ్రీశైలం అని, కాశీ అని, ఇంకా కొంచెం మనకు బాగా ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేస్తూ ఉంటాం. అయితే రాశిని బట్టి ఒక టెంపుల్ అనేది విజిట్ చేయడం వలన మేలు జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మన జాతక చక్రంలో గ్రహాల మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ గ్రహాలు పాజిటివ్గా ఉంటే మనకు మేలు జరుగుతుంది, నెగిటివ్ ఉంటే చెడు జరుగుతుంది. అలాగే డైలీ లైఫ్ అనేది దశ అంతర్దశల మీద ఆధారపడి జరుగుతుంది. అయితే కొన్ని దశలు జరుగుతున్నప్పుడు ఎంత దైవారాధన చేసినప్పటికీ కూడా మనకు మేలు జరగదు. ఆ దశలు ఏంటో ఎప్పుడు చెప్తానే ఉన్నాం. రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రులో శని, గురువులో శని, రాహులో కేతువు, శనిలో శని, రాహులో శని, ఈ దశ అంతర్దశలు రివర్స్లో కూడా ఈ దశ అంతర్దశల్లో లేదా రాహుమహాదశ జరుగుతున్నప్పుడు చాలా వరకు ఎంత ఫైట్ చేసినప్పటికీ కూడా లైఫ్లో మనకి గ్రోత్ అనేది ఉండదన్నమాట. అయితే ఇలా వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ ప్రతి సంవత్సరం చేసుకోవడంతో పాటు మీ రాశికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తంజావూరులో ఫేమస్ టెంపుల్ ఉంది, స్వామి మలై టెంపుల్. ఇది చాలా ఫేమస్. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి తమిళనాడు మొత్తం చాలా టెంపుల్స్ ఉంటాయి. పళని అని, లేకపోతే మనకు మోపిదేవి అని, ఇవన్నీ కూడా మంచిదే. కానీ ఈ మలై టెంపుల్ తంజావూరులో ఏదైతే ఉందో ఇది మాత్రం సంవత్సరానికి ఒకసారి వృశ్చిక రాశి వాళ్ళు దర్శించడం వలన ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఎంత ఆరాధన చేసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళు అంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. నవగ్రహ స్వరూపమే సుబ్రహ్మణ్య స్వామి కూడా. అయితే ఏంటంటే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు శ్రీకాళహస్తిలో పూజ చేయించుకోవాలి ప్రతి సంవత్సరం. చేయించుకున్న తర్వాత ఇంకా మిగతా ప్లేస్లను విజిట్ చేస్తే మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. జాతకం ఉన్నా లేకపోయినా మీది వృశ్చిక రాశి పేరు బలం పట్టు, మిగతా బలాల పట్టు వృశ్చిక రాశి అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కుజుడికి సంబంధించిన తంజావూరులో ఉన్న ఈ టెంపుల్ని విజిట్ చేయడం వలన మీకు ప్రతి సంవత్సరం కూడా చేయడం వలన సంతానానికి సంబంధించిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్నా, చదువు చదువుగా జరగకపోయినా, లేకపోతే మీకు బిజినెస్లో మంచి గ్రోత్ లేకపోయినా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువగా ఉన్నా, పిల్లలు పుట్టడానికి ఇబ్బంది ఉన్నా, సకల సమస్యలకు సుబ్రహ్మణ్య స్వామి చాలా వరకు రెమెడీ కాబట్టి ఇలా దర్శించడం, కుదరనోళ్ళు నియర్ బై ఏదైనా ఫేమస్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళడం కూడా మంచిదే. కానీ ఈ టెంపుల్ వెళ్ళడానికి మాత్రం ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది.